జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండల కేంద్రంలో సిరికొండ క్రికెట్ ఛాంపియన్ ట్రోఫీ బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమానికి తెలంగాణ తొలి శాసనసభాపతి, శాసన మండలి ప్రతిపక్ష నేత ఎమ్మెల్సీ సిరికొండ మధుసూదనాచారి తనయుడు, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకుడు సిరికొండ ప్రశాంత్ ముఖ్య అతిథిగా హాజరై విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ప్రశాంత్ మాట్లాడుతూ ఆటల్లో గెలుపు ఓటములు సహజమని, గెలిచిన వారికి శుభాకాంక్షలు, ఓడిన వారికి బెటర్ లక్ నెక్స్ట్ టైం తెలియజేశారు. భూపాలపల్లి నియోజకవర్గంలోని ప్రజలకు ఎవరికి కూడా ఏ కష్టం వచ్చినా కూడా శక్తి మేరకు తమ కుటుంబం వారిని ఆదుకుంటుందని, బీఆర్ఎస్ కార్యకర్తలకు, సిరికొండ అభిమానులకు తాము ఎల్లవేళలా తోడుంటామని సిరికొండ ప్రశాంత్ తెలియజేశారు. అనంతరం మొదటి బహుమతి కేకేఆర్, రెండవ బహుమతి విక్టరీ 11, మూడవ బహుమతి ఛాలెంజర్స్, నాలుగో బహుమతి ఎలిమినేటర్స్ టీంలకు అందజేశారు.
జై తెలంగాణ. ఈనాటి ఈ స్పోర్ట్స్ నిర్వాహకులు యుగేంద్ర అన్న గారికి, రాజ్ కుమార్ గారికి, గడ్డం నితిన్ గారికి, లవన్ బాబు గారికి, మిగతా మిత్రులకి మరియు ఈ వేదికను అలంకరించిన మా మాజీ సర్పంచ్ దానవేల రాములన్న గారికి, రమేష్ అన్న గారికి, యుగేంద్ర అన్న గారికి, శశి అన్న గారికి, నాతోటి వచ్చిన మా సమాధానం అన్న గారికి, మా సంఘ రాజేంద్ర అన్న గారికి, మిగతా చాలా మంది మిత్రులు ఉన్నారు. ఈ ఫోకస్ లైట్ వాడి కళ్ళలో కనబడతలేదు సరిగా. మిగతా మిత్రులందరికీ, ముఖ్యంగా యువతకి, ఈ స్పోర్ట్స్ లో భాగస్వామ్యమైన ప్రతి ఒక్క టీంకి, ప్రతి ఒక్క టీం సభ్యునికి, మీ అందరికీ నా యొక్క నమస్కారం. ఇంతకుముందు రాజ్ కుమార్ చెప్పినట్టు నాకు ఒక వ్యక్తి వచ్చి 10 మాటలు మాట్లాడితే అన్నీ నా బుర్రలో చేరవు, ఇది నిజం. నాకు చేరేవి కొన్నే. వాళ్ళ ఆపదలో ఉన్న విషయం బుర్రలో చేరుతుంది. భూపాలపల్లి నియోజకవర్గంలోని ఏ గ్రామమైనా నా బుర్రలో చేరుతుంది, అంటే నా మెదడులోకి ఎక్కుతుంది. నేను ఏబీవీపీ, నేను వేరే పార్టీ, నేను వేరే పార్టీ, ఇవన్నీ నా మెదడులోకి ఎక్కవు. నేను భూపాలపల్లి నియోజకవర్గంలోని ఊరు ఉన్న అంతే చాలు. నా తమ్ముడు నా అన్న లెక్క భావిస్తా. వాస్తవంగా ఇవాళ కార్లు వచ్చినప్పుడు నేను మాట్లాడడం జరిగింది. మా చుట్టాలు పక్కాలు నన్ను ఫంక్షన్లో పిలవడం మానేసిర్రు.
ఎందుకంటే భూపాలపల్లి నియోజకవర్గమే మా పుట్టినిల్లు, ఇదే మా ఇల్లు. ఇక్కడ వీళ్ళంతా కూడా మా కుటుంబ సభ్యులుగా నేను భావిస్తున్నా తప్ప మరి ఏది ఇంకెవరిని నా మనసు వాళ్ళని స్వీకరించలేకపోతుంది. అంటే ఈ ప్రాంతంలో ఎవరికైనా ఆపద ఉంటే అయ్యో నా కుటుంబ సభ్యుడికి, నా అన్నకి, నా తమ్ముడికి ఏదో ఆపద ఉంది, ఇబ్బంది ఉంది, నేను కాపాడుకోవాలని ఒక ప్రయత్నం చేస్తా. ఇక్కడ ఏదైనా శుభకార్యం జరిగితే నా ఇంట్లో ఒక శుభకార్యం కాబట్టి నేను అటెండ్ కావాలన్న ఆలోచనతో ముందుకు వస్తా. ఇక్కడ ఎవరైనా కష్టాల్లో ఉంటే నా శక్తి మేరకు ఆర్థికంగా అయినా శారీరకంగా వచ్చి వాళ్ళకైనా చేయగలిగిన సాయమైనా తప్పకుండా చేయగలుగుతా. ఆ రోజు ఒక అర్ధరాత్రి మోరంచపల్లిలో వాగు ముంచుకొస్తే తక్షణమే నా ఊరు, ఈ ఊరంతా కూడా అతలాకుతలమైంది రాత్రి వరదలకని స్పందించి నెక్స్ట్ డే అక్కడ సహాయ సహకారాల్లో, సహాయ కార్యక్రమాల్లో పాల్గొని ఆ ఊరిని నా శక్తి మేరకి ఆదుకోవడం జరిగింది. భూపాలపల్లి నియోజకవర్గంలో ఎవరు ఆపదలో ఉన్నా నా శక్తి మేరకు 100కు 100% పూర్తి స్థాయి దాని మీద శ్రద్ధ పెట్టి ఆ ఊరిని కానీ ఆ వ్యక్తిని కానీ కాపాడే ప్రయత్నం చేస్తా. ఇవాళ అందులో భాగంగానే చిట్యాల మండలంలో స్పోర్ట్స్ ఇట్లా క్రికెట్ ఛాంపియన్షిప్ ఏర్పాటు చేస్తామంటే 100కు 100% నాకు వీలైనంత చేస్తానని వాళ్ళు అడిగిందే తడువుగా ముందుకు రావడం జరిగింది. ఇది మొదలు కాదు, ఇది మొదలు కాదు. భూపాలపల్లిలో మజ్జిగ కేంద్రాలు కావచ్చు, లేదా మోరంచపల్లి వరద బాధితులు కావచ్చు, లేదా ఇంకా క్రికెట్ టోర్నమెంట్ కావచ్చు, ఇంకా మరి ఏమైనా కావచ్చు, తప్పకుండా ఏ రోజు ఎవరు ఫోన్ చేసినా 100కు 100% నా శక్తి మేరకు స్పందిస్తా. ఇవాళ కూడా ఎంజిఎం హాస్పిటల్లో ఒక ఇద్దరు ముగ్గురు చావు బతుకుల్లో ఉంటే వాళ్ళ గురించి డాక్టర్లతో మాట్లాడడం కావచ్చు, వాళ్ళకి మెడిసిన్స్ అంటే ఆర్థికంగా సాయం చేయడం కావచ్చు, పూర్తి స్థాయిలో వాళ్ళకి అందుబాటులో ఉంటున్నా. వాళ్ళు మన చిట్యాల గ్రామం, చిట్యాల మండలం సంబంధించిన గ్రామం, టేకుమట్ల సంబంధించిన గ్రామం. నేను ఈ సభాముఖంగా మళ్ళా మీ అందరికీ ఒకసారి చెప్తున్నా, బరాబర్ నా ఫోన్ నంబర్ తీసుకోండి. మీకు ఏ రోజన్నా ఆపద వస్తే 100కు 100% ఫోన్ ఆన్సర్ చేసినా చేయకున్నా మీరు ఒక మెసేజ్ పెడితే తప్పకుండా ఆ రోజు నెక్స్ట్ డేలో మీకు నా తరఫున స్పందన ఉంటుంది. నేను కాకపోతే, విషయం నా వల్ల కాకపోతే మాజీ స్పీకర్, ప్రతిపక్ష నాయకుడైన సిరికొండ మధుసూదనాచారి గారి దృష్టికి తీసుకెళ్లి నా శక్తి మేరకు ఆ సమస్యకి పరిష్కారం ఇచ్చేంత వరకు నా ప్రయత్నం కొనసాగిస్తూ ఉంటానని మళ్ళొకసారి విన్నవిస్తూ, రాజకీయాలు లేవు, కులమతాలు లేవు, భూపాలపల్లి నియోజకవర్గం అయితే చాలు. కాబట్టి మున్ముందు కూడా నా సహాయ సహకారాలు కొనసాగిస్తాను, నా సేవలు వినియోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఇంతకుముందు యుగేంద్ర అన్న చెప్పినట్టు రాత్రి 11ంటికి ఒక పేషెంట్ బయలుదేరి 3ంటికి చేరుతా అంటే మిడ్ నైట్ అంటే అర్ధరాత్రి 2ంటికి హాస్పిటల్ చేరుకొని డాక్టర్లను అలర్ట్ చేసి పేషెంట్ రాకముందే కుర్చీ వేసుకొని కూర్చొని ఎమర్జెన్సీ వార్డులో చేర్పించి కొన్ని వందల మందిని బతికించిన గొప్ప మనిషి మధుసూదనాచారి గారు. అలాంటి గొప్ప మనిషి వారసుడిగా 100కు 100% మీకు అందుబాటులో ఉంటానని, ముఖ్యంగా నియోజకవర్గ వ్యాప్తంగా అందరికీ ఉంటా, అందులో యువతకి ఒక అడుగు ముందుంటా. ఇంకా తప్పకుండా ఇవాళ ఈ స్పోర్ట్స్ మీట్ లో భాగంగా ఎవరెవరైతే ఆడిన టీమ్స్ అందరికీ మళ్ళొకసారి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, గెలిచిన వారికి కంగ్రాచులేషన్స్, రన్నర్ అప్ కి all the best for next tournament. Thank you so much. ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు.